Welcome to my channel. నేను ఈరోజు ఎగ్ బిర్యానీ చేస్తున్నాను. ముందుగా కోడిగుడ్లని ఉడకబెట్టేసుకొని ఘాట్లా పై పొట్టు తీసేసుకొని ఘాట్లా పెట్టుకోవాలి. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకోవాలి. పావు స్పూను కారం, పావు స్పూను పసుపు, పావు స్పూను ఉప్పు. గుడ్లని గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇది మొత్తం అంతా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇది కనుక కుక్కర్లో అయితే కనుక మనకు ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇది వేగే లోపల ఈ పక్కన ఇంకో మీద ప్రాసెస్ అంతా రెడీ చేసుకుందాం. ఈ ఈ వేగే లోపల మిగతా ప్రాసెస్ అంతా రెడీ చేసుకుందాం. నేను కుక్కర్లో చేసేస్తాను, సింపుల్గా ఐదు నిమిషాల్లో రెడీ అయిపోయేలాగా. ముందుగా కుక్కర్ గిన్నె పెట్టుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగే లోపల షాజీరా, దాల్చిన చెక్క, లవంగ మొగ్గ, యాలక్కాయ, మరాఠీ మొగ్గ ఇవన్నీ వేసుకుని వేపుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. గుడ్లు వేగిపోయినాయి, స్టవ్ బంద్ చేసేసుకోవాలి. వేరే బౌల్లో తీసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ వేసుకొని మగ్గ మగ్గించుకోవాలి.
ఇవన్నీ బాగా మగ్గాలనుకుంటే కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. తగిన తగినంత సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ బాగా మగ్గించుకోవాలి. ఇది సింపుల్గా బేగా రెడీ అయ్యేలాగా స్కూల్కి వెళ్ళే వాళ్ళకి ఈజీగా అయిపోతుంది. ఒక అర స్పూన్ కారం వేసుకోవాలి. ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకున్నాక ఇవన్నీ మొత్తం అన్నీ బాగా కలుపుకోవాలి. ఒక అర స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసుకోవాలి. వేసేసుకుని ఇవన్నీ మొత్తం బాగా మిక్సింగ్ అయ్యేలాగా కలుపుకోవాలి. దీంట్లో పెరుగు కూడా వేసేసుకోవాలి. ఇదంతా కొంచెం బాగా మగ్గనివ్వాలి. నా దగ్గర పుదీనా లేదు, కొత్తిమీర ఒకటే ఉంది. ఇలా సన్నగా తరుగుకొని వేసుకోవాలి. కొద్దిగా పెద్దగా అయితే కనుక పిల్లలు ఎవరన్నా ఉంటే కనుక ఏ ఏరేస్తారు పెద్దగా కట్ చేస్తే కనుక. ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్నాక చాలకపోతే కనుక కొంచెం వేసుకోవాలి. నాకు చాలలేదు కాబట్టి కొద్దిగా వేసుకున్నాను. దీంట్లో ఇప్పుడు బియ్యం వేసేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇందులోనే గుడ్డు వేసేసుకోవాలి. ఒక రెండు కోతలు వచ్చే వరకు పెట్టుకోవాలి.
మామూలుగానే ఉంది.
ఎగ్ బిర్యానీ రెడీ.
బండి బండి బాగుంటుంది.